హాయ్ అండి, welcome to Avantika vlogs. ఈరోజైతే నేను కారపొడి ప్రిపేర్ చేయాలి అనేసి అనుకుంటున్నాను. కారపొడి ప్రిపేర్ చేయాలి అనేసి రెండు మూడు నెలల నుంచే అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే ఇది చేయడానికి కావాల్సిన సరుకులు ఇంట్లో ఒకటి ఉంటే ఒకటి అవైలబుల్గా ఉండట్లేదు. అందుకనేసి నాకు ఇంతవరకు కుదరలేదు.
ఎప్పుడు
అయినా సరే చట్నీ చేసేంత టైం లేనప్పుడు టిఫిన్స్లోకి ఈ కారపొడి వేసుకొని తింటే సరిపోతుంది అనేది నా ఉద్దేశం. అందుకని కారపొడి చెయ్యాలి చెయ్యాలి అనేసి ఇంత ఊగుతున్నాను అనమాట. ఇంకా సరుకులన్నీ అయితే తెచ్చేసుకున్నాను కాబట్టి ఏ మాత్రం లేట్ చేయకుండా కారపొడి అయితే ప్రిపేర్ చేసేద్దాము, వచ్చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అది వేడయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేయండి. ఆ తర్వాత ఒక గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి స్టవ్ని వేయించండి. కొంచెం టైం పట్టిద్ది, హై ఫ్లేమ్లో పెట్టి వేయించకూడదు. లో ఫ్లేమ్లో పెట్టి మంచి వాసన వచ్చేంత వరకు పప్పులు కొంచెం రంగు మారి ఎరుపు రంగులోకి వస్తాయి. అప్పటి వరకు కూడా వేయించుతూనే ఉండండి. మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండండి. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నట్టుగా పప్పు ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించాలి. ఆ తర్వాత వేరొక ప్లేట్లోకి ఈ పప్పు మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసేయండి. మళ్ళీ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఒక గ్లాసు మినపప్పుని వేయించాలి. మీకు మినపప్పు అవైలబుల్గా ఉంటే కనుక పొట్టు మినపప్పు అదే వేసి చేయండి, ఎందుకంటే పొట్టు మినపప్పు అయితే టేస్ట్ బాగుంటుంది. నాకైతే పొట్టు మినపప్పు అవైలబుల్గా లేకపోవడంతో నేనైతే మినపగుళ్ళు వేసి చేస్తున్నాను. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. కలర్ చేంజ్ అవ్వాలి, మంచి స్మెల్ మనకి తెలుస్తుంది, అంతవరకు ఫ్రై చేయాలి. తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. తర్వాత ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత అర గ్లాసు ధనియాలు వేసి లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. నేను ఇప్పుడు చెప్పే ప్రతీది కూడా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించాలి కారపొడికి చేసేది. సో పద్దాక చెప్తున్నాను అనుకోకండి, లో ఫ్లేమ్లో పెట్టి వేయిస్తేనే బాగుంటుంది టేస్ట్. ధనియాలు కొద్దిగా వేగిన తర్వాత ఒక పావు గ్లాసు నువ్వులు, ఒక స్పూను మిరియాలు, ఆ తర్వాత అర గ్లాసు జీలకర్ర వేసి ఈ అన్నీ చక్కగా ఫ్రై అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయండి.
సేమ్ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి వేడి చేసిన తర్వాత ఒక ఒకటిన్నర గ్లాసు ఎండుమిర్చి వేస్తున్నాను. నేనైతే ఒకటిన్నర గ్లాసే వేస్తున్నాను. మీరు కనుక కారాన్ని బట్టి వేసుకోండి ఎండుమిర్చి. నాకైతే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు కొంచెం కారం తగ్గించి వేసుకుంటే బాగుంటుంది అన్నట్టుగా నేను ఒకటిన్నర గ్లాసే వేస్తున్నా. అయినా సరే కారపొడి అయితే నాకు ఘాటుగానే వచ్చిందండి. ఈ మిర్చి కొంచెం ఎండుమిర్చి ఘాటుగానే ఉన్నాయి. సో అందుకని తగ్గించి వేసుకున్నాను. ఒకటిన్నర గ్లాసే వేసుకొని వేయించుకుంటున్నాను లో ఫ్లేమ్లో పెట్టి. మళ్ళీ సేమ్ ప్రాసెస్, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక గ్లాసు కరివేపాకు వేసి వేయించాలి. ఈ కరివేపాకు ముందుగానే శుభ్రంగా కడుక్కొని ఆరపెట్టుకున్నది. దీనిలో ఏమాత్రం తడి ఉన్నా సరే కారపొడి ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అవకాశం ఉండదు, అందుకనేసి చెప్తున్నాను. కరివేపాకు శుభ్రంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. ఇందాకటి నుంచి ప్రతిదీ వేయించండి వేయించండి, ప్లేట్లో వేయండి ప్లేట్లో వేయండి అంటున్నాను కదా. సో అదిగోండి ఇవేనండి, ఇవన్నీ కూడా ఇందాకటి నుంచి వేయించినవన్నీ ఇదిగోండి ఒకటే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకున్నాను. ఫైనల్గా ఒక గ్లాసు పుట్నాల పప్పు తీసుకొని వీటిలో వేసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్న పుట్నాల పప్పు అయితే ఫ్రెష్గానే ఉందండి, క్రిస్పీగానే ఉంది, మెత్తబడలేదు. ఒకవేళ మీరు తీసుకుంటున్న పుట్నాల పప్పు మెత్తగా ఉన్నట్లయితే కనుక ఒక్కసారి వేయించుకొని వీటిలోకి ట్రాన్స్ఫర్ చేయండి. వీటన్నిటినీ తీసుకొని మిక్సీ పట్టేస్తే కారపొడి అయితే రెడీ అయిపోతుంది. వీడియోలో ముందుకు వెళ్ళబోయే ముందు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చింతపండు ఒక నిమ్మకాయ అంత సైజులో తీసుకోండి. ఈ చింతపండు ఒకటేసారి కాకుండా మిక్సీలో బ్యాచ్ల వారీగా వేసుకోండి. అంటే ఫస్ట్ బ్యాచ్లో సగం వేసుకొని సెకండ్ బ్యాచ్లో ఇంకొక సగం వేసుకుంటే పూర్తిగా మెదుగుతుంది. మన టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా రాళ్ల ఉప్పు నేను ఒకటే బ్యాచ్లో వేసేస్తున్నాను, ఎంత వేయాలనుకుంటున్నానో అంత వేసి ఇంకా మిక్సీ పట్టేయడమే. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది సెకండ్ రౌండ్లో మిక్సీ పట్టిన కారపొడి. ఇప్పుడు లాస్ట్ ఇంకా ఇదేను. ఇప్పుడు అర గ్లాసు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని లాస్ట్ రౌండ్ ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. మనం మిక్సీ పట్టుకున్నదంతా ఒక ప్లేట్లోకి వేసేసి మొత్తం అంతా కారపొడి ఫస్ట్ బ్యాచ్లో వేసింది, సెకండ్ బ్యాచ్లో వేసింది అంతా ఒకసారి చేత్తో గడ్డలేమీ లేకుండా గట్టిగా కలపాలి. తరువాత టేస్ట్ కోసం కొద్దిగా నెయ్యిని కారపొడిలో వేసి కలుపుకుంటే టేస్టీ టేస్టీ కారపొడి అయితే రెడీ అయిపోతుంది. కారపొడి ఎప్పుడు కూడా మరీ టూ సాఫ్ట్గా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే దీన్ని కొద్దిగా ఆరిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోవాలి. Thank you for watching.